ఈ రోజు ఇటు సరైన టైంకి రాకపోతే మా పని అయిపోయేది. అసలు మ్యాటర్ ఏంటో చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడు. ఈ రోజు అయితే కొంచెం పని ఉందని చింతలపూడి అయితే వచ్చాం. ఈ బోర్డు మీద హీరోల కోసం అని రాసింది. ఇది బాలీవుడ్ లో గానీ టాలీవుడ్ లో గానీ ఉండాలి కానీ ఇదేంటి చింతలపూడిలో ఉంది? నా దరిద్ర దేవత ఇంకా తాండవం మొదలు పెట్టలేదేంటబ్బా అనుకున్నాను మామ. కరెక్ట్ గా నా బండి వెళ్ళే దారిలోనే పోతారు అనుకుంటా మామ. ఈ మేకులు పదస్మానం నా టైర్ కే గుచ్చుకుంటాయి ఏంటో. ఇక్కడ పంచరేసి అన్న మన ఫాలోవర్ అని అంట, చూసైతే గుర్తుపట్టాడు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా మీ వల్లే మామ. Thank you thank you so much. మనోడు షాప్ వచ్చేసి ఓల్డ్ బస్ స్టాండ్ మామ, కొంచెం సపోర్ట్ చేస్తా ఉండండి మనోడు కూడా. ఇక్కడ చూడడానికి షాప్ ఏం లేదు కానీ వర్క్ మాత్రం పర్ఫెక్ట్ గా చేస్తున్నాడు మనోడు. ఇదిగోండి మామ నా టైర్ గుచ్చుకున్న మేక్ అయితే వీళ్ళ ఫ్యామిలీ మొత్తం నన్ను పగబట్టేసినట్టున్నాయి. ఇంతకే మనం ఏ పని మీద వచ్చారా అని మా ఫ్రెండ్ అడిగితే బిర్యానీ హోటల్ కి తీసుకెళ్లి ఇదే పని రా అన్నారు. ఇన్ని ఎలా నరకాలు చెప్పండి. వీడియో నేను జూనియర్ కాలేజ్ లో చేసిన అల్లరి అంతా ఇంత కాదు మామ అసలు. ఇక్కడ కూడా మన ఫాలోవర్ ఒక తమ్ముడైతే కలిశాడు. ఇంకా బిర్యానీ తినేసి బిల్లు కట్టేసి రిటర్న్ అయిపోయాం మామ. నాకు ఎందుకో తెలియదు కానీ పెద్ద పెద్ద విగ్రహాలు అస్సలు నచ్చు. ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలు చూస్తే స్టన్ అయిపోతా అక్కడికక్కడ. ఈ సంవత్సరం మీ ఊర్లో ఎన్ని అడుగుల విగ్రహం పెడుతున్నారో కామెంట్ చేయండి. బండి ఆగాక కానీ తెలియలేదు మామ నేను పెట్రోల్ పట్టించలేదని. ఇంతలో మా ఫ్రెండ్ గాడు వస్తే ఆడి బండిలో నుంచి కొంచెం తస్కరించేసాం. కొంచెం ఏంట్లో పావు లీటర్ తస్కరించా. వీడియో నచ్చితే ఫాలో కొట్టు. నెక్స్ట్ వ్లాగ్ లో కలుద్దాం.